Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. డిప్యూటీ DEOకు సంబంధించిన మెయిన్స్ పరీక్ష తేదీల గురించిన ఒక చిన్న విశ్లేషణ ఈ వీడియోలో చేయబోతా ఉన్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మాత్రం చేయటం మర్చిపోవద్దండి. రైట్, ఇక వీడియోలోకి వెళ్దాం పోదాం. రైట్, మనకి డిప్యూటీ DEOకు సంబంధించి అంటే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి సంబంధించి మెయిన్స్ పరీక్షకు సంబంధించి ఇంకా తేదీలు అనేది ఖరారు కాలేదు. బహుశా ఏపీపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగ్ గారు ఇటీవల రాజీనామా చేశారు, గవర్నమెంట్ కూడా ఆమోదించింది. సో కొత్త చైర్మన్ నియమించిన తర్వాత ఈ యొక్క డిప్యూటీ DEO మెయిన్స్కి సంబంధించిన పరీక్ష తేదీలు ఖరారయ్యే అవకాశం ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సరే, నాకు తెలిసిన ఒక చిన్న విశ్లేషణని మీ ముందు ఉంచాలని ఆశపడతా ఉన్నాను. మెయిన్స్ తేదీల గురించి నాకు తెలిసిన ఒక చిన్న విశ్లేషణ అండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ 2 పరీక్షలు పోస్ట్ పోన్ అయ్యాయండి. గతంలోనే పోస్ట్ పోన్ అయ్యాయని చెప్పడం జరిగింది. బహుశా ఇవి నవంబర్లో జరుగుతాయని ఒక అంచనా వేస్తూ ఉన్నారు. సో నవంబర్ ఎగ్జామ్ అంటే యాక్చువల్గా జూలైలోనే ఎగ్జామ్స్ జరగాలి, గ్రూప్ 2 ఎగ్జామ్స్ జూలై 27 అట్లా, కానీ పోస్ట్ పోన్ అయ్యి నవంబర్లో జరిగే అవకాశం ఉందనేసి చాలామంది ఏపీపీఎస్సీ వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. సో అలాగే ఇంకో చిన్న విషయం చూస్తే, అలాగే టెట్ పరీక్షలు అంటే అక్టోబర్ 3 నుంచి జరుగుతాయని నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. సో అలాగే టెట్ పరీక్షలు అక్టోబర్లో జరుగుతాయి. ఇక డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు కాబట్టి గవర్నమెంట్ ఎలాగూ 90 రోజుల సమయం ఇస్తా ఉందని చెప్తా ఉంది. సో టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత 90 డేస్ అంటే నవంబర్, డిసెంబర్, జనవరిలో జరిగే అవకాశం ఉంది. సో కాబట్టి డిఎస్సి పరీక్ష బహుశా జనవరి లేదా ఫిబ్రవరిలో జరగవచ్చు అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి గ్రూప్ 2 నవంబర్ ఉంటుంది, అలాగే జనవరి లేదా డిసెంబర్లో డిఎస్సి పరీక్ష ఉంటుంది. సో అలాగే ఇప్పుడు మనకి డిప్యూటీ DEO మెయిన్స్ పరీక్షకు సంబంధించి బహుశా నాకు తెలిసిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం డిసెంబర్ లేదా జనవరిలో జరిగే అవకాశం ఉంది. సో లేకపోతే ముందుగానే అంటే ఇంకా ఒకవేళ అవకాశం ఉంటే అక్టోబర్లో టెట్ కాబట్టి అక్టోబర్ కన్నా ముందుగా జరిగే అవకాశం ఉంది. సో కాబట్టి గ్రూప్ 2కు సంబంధించిన తర్వాతనే ఎగ్జామ్ జరిగిద్దేమో అన్న ఆలోచన అయితే ఉంది. ఎందుకంటే గ్రూప్ 2 తర్వాతే ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగింది కాబట్టి మెయిన్స్ పరీక్ష కూడా గ్రూప్ 2 తర్వాత ఉంటుందేమో అని ఒక చిన్న ఆలోచన మాత్రమే. ఒకసారి అది ఏపీపీఎస్సీ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది, ఒకసారి ముందు కూడా జరపవచ్చు. కాబట్టి ఏది ఏమైనా కానీ ఒక గ్రూప్ 2 తర్వాత కనుక జరిగితే డిసెంబర్లో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. లేకపోతే మ్యాక్సిమం అక్టోబర్లోనే జరిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మ్యాక్సిమం మాత్రం గ్రూప్ మన డిప్యూటీ DEO మెయిన్స్ పరీక్ష మాత్రం డిసెంబర్ లేదా జనవరిలో జరిగే అవకాశం ఉంటుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక మెయిన్స్ పరీక్ష ఆన్లైన్లోనా లేదా ఆఫ్లైన్లోనా అనేది మాత్రం ఏపీపీఎస్సీ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. మ్యాక్సిమం చాలా తక్కువ మంది అంటే 3900 మంది మాత్రమే కాబట్టి ఆఫ్లైన్లోనైనా ఎగ్జామ్ నిర్వహించవచ్చు. సో తొందరగా అయిపోవాలంటే ఒకే స్లాట్లో మొత్తం అయిపోతుంది కాబట్టి ఆన్లైన్లో నిర్వహించాలి. అది మాత్రం ఏపీపీఎస్సీ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మొత్తం మీద మనకి మంచి సమయమే దొరికింది మిత్రులారా. సో ఇలాంటి మంచి సమయంలో బాగా చదువుకుందాం, తప్పనిసరిగా ఉద్యోగం సాధించే ప్రయత్నం చేద్దాం.
ఇక మన Prananya Education Channel తరపున పేపర్ 2కు సంబంధించి సైకాలజీ, ఫిలాసఫీ పరీక్షల మెంటార్షిప్ జరుగుతూ ఉంది. దాని గురించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి మీకు తెలియజేస్తాను. ఇప్పటి వరకు మనం దాదాపుగా ఈ యొక్క మెంటార్షిప్ స్టార్ట్ చేసి ఇప్పటి వరకు దాదాపు 3 యూనిట్లు, అంటే ఫస్ట్ పేపర్ 2లో part A, part B, part C ఉంటుంది. ఈ పార్ట్ ఏలో 3 యూనిట్లని, అంటే తత్వశాస్త్రము పరిధి, అలాగే రెండవ యూనిట్ తత్వవాదాలు, మూడవది తత్వవేత్తలు అనే చాప్టర్ని కూడా మనం కంప్లీట్ చేయడం జరిగింది. ఈ మూడవ యూనిట్కి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ అంటే ఈరోజు సాయంత్రం 7 గంటలకి తత్వవేత్తలు అనే దాని గురించిన గ్రాండ్ టెస్ట్ ఉండబోతా ఉంది. దాదాపుగా 50 మార్కులకి ఈ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ప్రతిరోజు మనం మెంటార్షిప్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాం. సో కాబట్టి ఎవరైనా ఇంకా ఈ మెంటార్షిప్ నందు చేరాలనుకుంటే మాత్రం ఈ కింది లింకును క్లిక్ చేయండి. మన డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ లింక్ ఇస్తూ ఉంటా. సో కేవలం 599 రూపీస్కే ఈ యొక్క కోర్స్ మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు డైలీ టెస్ట్ ఉంటుంది, అలాగే యూనిట్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. మెగా గ్రాండ్ టెస్ట్లతోటి దాదాపుగా పేపర్ 2లో 150 మార్కులు ఉంటే 100 మార్కులు ఈ సైకాలజీ, ఫిలాసఫీ నుంచి వస్తాయి. కాబట్టి మంచి మార్కులు మనం గెయిన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క మెంటార్షిప్ నందు పాల్గొనే ప్రయత్నం చేయండి. ఈరోజు సాయంత్రం 7 గంటలకి మనకి తత్వవేత్తలు అనే దాని మీద గ్రాండ్ టెస్ట్ కూడా ఉండబోతుంది. ఎవరైతే ఈ రోజు లేదా రేపు చేయాలనుకున్న వారికి పాత ప్రశ్న పత్రాలు కూడా ఓపెన్ అవుతాయి. సో అన్ని ఎగ్జామ్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, మంచిగా మార్కులు సంపాదించుకోవచ్చు. అలాగే ర్యాంక్స్ మీకు కనపడతా ఉంటాయి. అలాగే క్వశ్చన్ అయిపోయిన తర్వాత ఆన్సర్స్ ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకునే అవకాశం ఉంది. సో కాబట్టి మంచి మెంటార్షిప్ కాబట్టి మీరు చేరే ప్రయత్నం చేయండి. డిప్యూటీ DEO job పొందటానికి మీకు మీరే బాటలు వేసుకోండి. Thank you, all the best. Thank you.